Hi friends, good morning. వింత వివాహం హాస్య నవలికలు చదువుకుంటున్నాం కదా. ఇప్పుడు మనము డి.డి. ల వల అనే టైటిల్ ఉన్నటువంటి కథను చదువుకుంటున్నాము. రచించిన వారు TSA కృష్ణమూర్తి గారు. చదువుతున్నది Karuna Sirimani. సుందరయ్య నాతో ఏదైనా మాట్లాడాలనుకుంటే ఇవాళ వచ్చినట్లే కాస్త పెందలాడే రావాలి. రాత్రి 8 తరువాత ఎప్పుడు రాకుసుమా అంటూ మిద్దె మీద నుండే కేకలు పెట్టి చెప్పాడు శంకర్రావు. నాంచారయ్య ఇంటి ఇనుపగేటు తోసుకుని కాంపౌండ్లోకి ప్రవేశించి 5-6 అడుగులు వేసిన సుందరయ్య పులిని చూసిన వాడిలా వెనక్కి పరిగెత్తుకొచ్చి యువతలపడి గేటు మూసివేశాడు చలాకీగా. సుందరయ్య అంత వేగంగా వెనక్కి వెళ్ళి తలుపును అంత హఠాత్తుగా మూసివేయగలడని ఏమాత్రం ఊహించలేక వేగంగా పరిగెత్తుకొచ్చిన తోకలేని పెద్ద కుక్క తలతో గేటుకు ఢీకొట్టుకుని మొదట కుయ్యమని ఆపై కోపంగా సుందరయ్యకేసి పెద్ద పెద్ద కళ్ళతో కోపంగా చూస్తూ భయంకరంగా మొరగడం మొదలుపెట్టింది. ఈ తంతంతా వరండాలో కాస్త చాటుగా కుర్చీలో కూర్చుని ఉన్న నాంచారయ్య బావమరిది పక్షుల పార్వతీశం చూస్తూనే ఉన్నాడు. తమ కుక్క ఇతరుల్ని తరిమి తరిమి భయభ్రాంతులు చేస్తుంటే చాటుగా చూడడం అతనికి చాలా ఇష్టం. అయితే అతనికి నిరాశ కలిగిస్తూ గత అనుభవాలతో హుషారుపడ్డ సుందరయ్య అనుభవజ్ఞుల్లో అంత చలాకీగా గేటు అవతలికి పారిపోయి మెరుపు కన్నా వేగంగా గేటు మూసుకోవడం, పైగా తమ కుక్క వెళ్ళి ఆ ఇనుప తలుపును ఢీ కొట్టడంతో నిరుత్సాహపడిపోయాడు. కాసేపు కుక్కను మొరగనిచ్చి తర్వాత అప్పుడే ఇంట్లోంచి వచ్చిన వాడిలా బయటకు వచ్చి కుక్కను తీసుకుని వెళ్ళి గొలుసుతో కట్టివేశాడు. ఆలోగా లోపల చేరుకున్న సుందరయ్య, బావగారు ఉన్నారా బాబు అని అడిగాడు పార్వతీశాన్ని. ఇప్పుడే పూజ గదిలోకి వెళ్ళారు, 10 నిమిషాలు ఆగి వస్తారు అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు పార్వతీశం. గొలుసు తెంచుకుని తన మీద పడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్న కుక్కను చూస్తూ గొలుసు ఎక్కడ తెగిపోతుందోరా దేవుడా అనుకుంటూ సుందరయ్య 25 నిమిషాలు నిలబడ్డాక కానీ ఇంట్లోంచి ఊడిపడలేదు నాంచారయ్య. ఏమిటి మొత్తం తెచ్చేసావా అన్నాడు వచ్చి రావడంతో. లేదు బాబు. అయితే 750 తెచ్చివు, ఇప్పటికే వారం రోజుల పాటు పైవడ్డీ నష్టపోయాను అన్నాడు విసుగ్గా. 750 లేదయ్యా, 500 ఉంది. ఈ నెలకి ఇదే దయచేసి తీసుకోండి అయ్యా. రేపు నెల నుండి తప్పకుండా 750 చొప్పున తెచ్చిస్తానయ్యా. కుదరదయ్యా కుదరదని ఆ రోజే చెప్పాను కదా, ఇంకా ఆలస్యం చేస్తే ఈ 750 కూడా పైవడ్డీ చెల్లించాల్సి వస్తుంది. నీవు కొంచెం కనికరించాలయ్యా. ఈ నెల 750 ఇయ్యలేను. వచ్చే నెల నుండి ప్రతి నెల మదనపల్లిలో ఉన్న నా తమ్ముడు మరదలు సహాయం చేసి పంపుతామన్నారు. పై నెల నుండి ఖచ్చితంగా నెలకు 750 కడతానయ్యా.
నారాపీచు వాళ్ళు వడ్డీ తోసేరా. ఈ నెలకు కాస్త కనికరించాలి బాబయ్య, చచ్చి మీ కడుపును పుడతాను. సుందరయ్య అలా అనగానే నాంచారయ్య పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు. ఇదిగో సుందరయ్య, అలాంటి మాటలంటే నేను ఊరుకునేది లేదు. నీవు చస్తే నాకు డబ్బు ఎవరు కడతారయ్యా? అదవా నా బాకీ తీర్చాక చచ్చినా మరే సన్నాసోడి కడుపును పుట్టు, అంతేగాని నా కడుపును మాత్రం పుట్టొద్దు. నా కడుపును పుట్టబోయేవాడు ఎంతటి పుణ్యాత్ముడై ఉంటాడో తెలుసా? వాడి కోసం ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు, ఏమేం చేస్తున్నామో నీకేం తెలుసు? అలాగే బాబాయ్య, మీ బాకీ పూర్తిగా చెల్లించేంత వరకు నేను చచ్చినా చావను, చచ్చినా మీ కడుపును మాత్రం పొరపాటును కూడా పుట్టను. ఈ నెలకు మాత్రం ఈ 500 పుచ్చుకోండి అయ్యా కనికరించి అంటూ 500 రూపాయల కాగితాలు అందించాడు సుందరయ్య. ఈ నారపీచు వాళ్ళ వంశంలోనే కనికరం అనేది లేదు. కనికరం ఉంటే వ్యాపారం ఎలా చేస్తాము? అయినా నీ ఏడుపు చూడలేక తీసుకుంటున్నాను అంటూ అయిష్టంగా తీసుకున్నాడు నాంచారయ్య ఆ 500 రూపాయలు. అయ్యా, ఇంకో సంవత్సరం వరకు అసలు చెల్లించలేను. మీరు చెప్పినట్లు ప్రతి నెల 750 చొప్పున వడ్డీ మాత్రం చెల్లించగలను అన్నాడు. సుందరయ్య రాజారావు మాటల్ని మననం చేసుకుని అర్జెంటుగా దీనంగా ఫోజు పెట్టి సంవత్సరం పాటు అతని డబ్బు మీద 15% డోకా లేకుండా వడ్డీ రాబోతున్నందుకు మనసులో చాలా సంతోషించాడు నాంచారయ్య. నెలకు 750 చొప్పున సంవత్సరం రోజులు మాత్రమే పుచ్చుకుంటాను. అసలు ఇచ్చేయాలి, లేదంటే వేరే ప్రామిసరీ నోటు రాసివ్వాలి. వడ్డీ రేటు కూడా మారుతుంది అన్నాడు ఖచ్చితంగా, తన సంతోషాన్ని ఏమాత్రం పైకి కనిపించనీయకుండా. గుండెలు నిండుగా గుబులు కమ్ముకున్న మౌనంగా తల ఊపి అక్కడి నుండి బయలుదేరాడు సుందరయ్య కాలు ఈడ్చుకుంటూ. సాయంకాలం 7 గంటలు దాటింది. రామాలయానికి వెళ్ళిన రాజారావు తిరిగి వచ్చేసరికి వరండాలో బెంచి మీద కూర్చుని ఉండిన సుందరయ్య నిలబడి నమస్కారం చేశాడు. చూడు సుందరయ్య, అలా పదే పదే వందనాలు చెయ్యకు, నాకు ఇబ్బందిగా ఉంటుంది. ఇంతకు వెళ్ళి వచ్చావా నాంచారయ్య వద్దకు అన్నారు రాజారావు గారు వరండా గోడ మీద కూర్చుంటూ. వెళ్ళాను సార్, ఈ నెల తాలూకు వడ్డీ 500 తీసుకోలేదు మొదట. అడుక్కుని బ్రతిమలాడి రేపు నెల నుండి 750 చొప్పున తెచ్చిస్తానని చెప్పాక తీసుకున్నాడు సార్ ఆయన. మదనపల్లిలో ఉన్న నీ తమ్ముడు సహాయం చేస్తాడని చెప్పావా లేదా? చెప్పాను సార్, నా తమ్ముడు మరదలు ఇద్దరు సహాయం చేస్తారని చెప్పాను. Very good, రేపు నెల జీతం అందుకోగానే రా, ఏం చేయాల్సింది చెప్తాను. సార్ వడ్డీ 750 ఇవ్వాల్సిందేనయ్యా. నీవు నీ భార్య తింటారో పస్తులు పడుకుంటారో నాకు అనవసరం. నేను చెప్పే వరకు నేను చెప్పిన రీతిలో నారపీచు నాంచారయ్యకు వడ్డీ చెల్లించాల్సిందే అన్నారు రాజారావు. సుందరయ్య అయోమయంగా చూశాడు ఆయనకేసి. తిక్క కుదిరింది కానీ రోకలి తలకు చుట్టూ అన్నట్లుగా అనిపించింది అతనికి మళ్ళీ. కానీ శంకరయ్య ప్రేమ వ్యవహారంలో రాజారావు గారి పాత్ర జ్ఞాపకం వచ్చి మళ్ళీ కొంత ధైర్యం కూడా కలిగింది. అతని ముఖంలో మారుతున్న రంగులు చూస్తున్న రాజారావు సుందరయ్య మీద చాలా జాలి కలిగింది. సుందరయ్య, 10 రోజుల పాటు వదలకుండా ముసురు పట్టినప్పుడు ఏమనిపిస్తుంది అని అడిగాడు కొద్దిగా నవ్వి. ఈ ముసురు వదులుతుందా, ఇహ ఎండ అనేది కనిపిస్తుందా అని అనిపిస్తుంది సార్. ఎన్ని మబ్బులు కమ్మినా ఆ మబ్బుల వెనక ఎక్కడో సూర్యుడు ప్రకాశిస్తూనే ఉంటాడు కదా. నిజమే సార్. కాబట్టి భయపడకు, ఇంటికి వెళ్ళి అన్నం తిని నిశ్చింతగా నిద్రపో అన్నారు అనునయంగా. అలా అంటున్న రాజారావు గారి కళ్ళల్లోకి చూసేసరికి పూర్తిగా ధైర్యం కలిగిన సుందరయ్య బయలుదేరాడు. రోజులు లెక్క పెట్టుకుని ప్రతి నెల టంచనుగా జీతం పుచ్చుకునే ప్రతి ఉద్యోగస్తుడు అదృష్టవంతుడే అని అనుకోవడం సబబు కాదు. అందుకోవడానికి భయపడే ఉద్యోగస్తులు ఉన్నారు ఈ దేశంలో చాలామంది. జీతం అందుకున్న సుందరయ్య ఇంటికి వెళ్లకుండా నేరుగా రాజారావు గారి వద్దకే వెళ్ళాడు. జీతం తెచ్చావా సుందరయ్య అని నవ్వుతూ అడిగాడు రాజారావు. తెచ్చాను సార్. Very good. మదనపల్లెకు ఛార్జీ ఎంత? 11 రూపాయలు సార్. సరే, రేపు సెలవు పెట్టి మదనపల్లి వెళ్ళి అక్కడ బ్యాంకులో, స్టేట్ బ్యాంకులో కానీ లేదా ఆంధ్రా బ్యాంకులో కానీ ఏదో ఒక బ్యాంకులో నీ పేరిట, నాంచారయ్య పేరిట కాదు సుమా, నీ పేరిట 750 రూపాయలు బ్యాంకర్స్ డీడీ తీసుకురావాలి. డీడీ తీసుకుని తిరిగి వచ్చేటప్పుడు పుంగనూరు దగ్గరగా భీమగాని పల్లె అనే పల్లెటూరు ఉంది. అక్కడ దిగిపోయి ఆ ఊర్లో బాగారెడ్డి అనే కుర్రవాడు ఉంటాడు, వాడిని కలిసి రావాలి. సరే సార్, అలాగే చేస్తాను సార్. వెరీ గుడ్, ఒక్క నిమిషం ఆగు, బాగారెడ్డికి ఓతును రాసిస్తానంటూ ఇంట్లోకి వెళ్ళి 10 నిమిషాల తర్వాత ఒక కవర్ తెచ్చిచ్చాడు రాజారావు. కవర్ మీద చిరంజీవి బాగారెడ్డికి భీమగాని పల్లె అని రాసుంది. మదనపల్లిలో పని ముగించుకుని వచ్చేటప్పుడు తిరుగు ప్రయాణంలో భీమగాని పల్లె స్టాపింగ్లో దిగు, పల్లెలోకి వెళ్ళి ఈ చీటీ బాగారెడ్డికి ఇవ్వు, అతను ఏం చెప్తాడో తెలుసుకునిరా. రాక రాక వచ్చిన అన్నం చూసి ఆనందపడిపోయాడు సుందరయ్య. తమ్ముడు సవరాల సంపత్ కుమార్. కుశల ప్రశ్నలు, మంచి చెడ్డలు మాట్లాడుకున్నాక తన పేరిట 750 రూపాయలకు బ్యాంకర్స్ డీడీ కావాలని చెప్పాడు సుందరయ్య. ఆ డీడీ ఎందుకో ఏమిటో చెప్పకపోవడం వల్ల అయోమయంలో పడ్డాడు సంపత్. అయినా తన అన్నను అడ్డదిడ్డ ప్రశ్నలు వేసి వేధించకుండా డబ్బు పుచ్చుకుని తనే బ్యాంకుకు వెళ్ళాడు డీడీ తీసుకురావడానికి. తమ్ముడికి నలుగురు పిల్లలు, సిటిఎం స్పిన్నింగ్ మిల్లులో గుమస్తా ఉద్యోగం, వచ్చే జీతంతో సంసారం లాక్కు వెళ్తున్నాడు గుట్టుగా. తన బాధలన్నీ ఎకరు పెడితే తమ్ముడు మరదలు కూడా తనను గురించి ఆలోచిస్తూ బుర్రలు పాడు చేసుకుంటారని తెలుసు. ప్రశాంతంగా ఉన్న వాళ్లకు అశాంతి కలిగించడం ఎందుకు లెమ్మని తన సంగతులు ఏవి చెప్పలేదు సుందరయ్య. మరదలు పిల్లలు కొసరి కొసరి వడ్డించిన భోజనాన్ని తృప్తిగా తిని దేవుడి గదిలో చాపపరుచుకుని కాసేపు నడుము వాల్చాడు సుందరయ్య. ఓ కునుకు తీసి లేచేసరికి తమ్ముడు డీడీ తీసుకుని వచ్చేశాడు. తమ్ముడు మరదలు పిల్లలు ఎంతగా బ్రతిమలాడినా ఆగకుండా ఇంకోసారి భార్యతో పాటు వస్తానంటూ డీడీ తీసుకుని బయలుదేరేశాడు సుందరయ్య. సాధ్యమైనంత త్వరగా భీమగాని పల్లెకు వెళ్ళి రాజారావు గారి ఉత్తరాన్ని బాగారెడ్డికి అందజేసి అక్కడి నుండి వీలైనంత త్వరగా బయటపడి తన ఊరి బస్ ఎక్కేయాలని ఆలోచనలో ఉన్నాడు అతను. ఇక చేసేది లేక అతని తమ్ముడు అతని సైకిల్ మీద సివిల్ బస్టాండుకు తీసుకువచ్చి పుంగనూరు వెళ్ళే ప్యాసింజర్ బస్సులో కూర్చోబెట్టాడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.